భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI Chittoor నగర సమితి సంబంధించినటువంటి పార్టీ శాఖ కార్యదర్శుల సమావేశం జరుగుతూ ఉంది. ఈ యొక్క పార్టీ శాఖ కార్యదర్శుల సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం 2024 సంవత్సరానికి సంబంధించినటువంటి పార్టీ సభ్యత్వాన్ని పునరుద్ధరించాలని ఈ రోజు యొక్క శాఖ కార్యదర్శుల సమావేశంలో నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క చిత్తూరులో నియోజకవర్గంలో పార్టీ సభ్యత్వాన్ని పెంచడానికి, శాఖలను పెంచడానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి శాఖ కార్యదర్శులంతా కూడా కృషి చేయాలని, తద్వారా ప్రజా సమస్యల పైన పోరాటం చేయాల్సిన అవసరం ఎంతకి సంబంధించినటువంటి శాఖ కార్యదర్శులు, పార్టీ సభ్యులు ఎంత పెరిగితే అంత ఉద్యమం పెరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దానికి తోడు ఈ చిత్తూరులో ఉన్నటువంటి చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించినటువంటి సమస్య వైద్యం సరిగ్గా అందడం లేదని కూడా మా యొక్క భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము అభిప్రాయపడుతున్నాం. ఎందుకంటే అపోలో హాస్పిటల్ ఈ భారతదేశంలోనే మెరుగైన హాస్పిటల్ ఏది ఉందంటే అపోలో హాస్పిటలే. కానీ అలాంటి హాస్పిటల్ అపోలో హాస్పిటల్ చిత్తూరు సంబంధించినటువంటి విభాగాలకు సంబంధించినటువంటి ల్యాబ్కు సంబంధించినటువంటి మెషినరీస్ అంతా యంత్రం మొత్తం ఉంది. పేరు ఉంది తప్ప వాళ్ళకి వైద్యం చేయడంలో చాలా నిర్లక్ష్యం అవుతున్నారనేది మా యొక్క అభిప్రాయం. ఏ కేసు వచ్చినా కూడా రెఫర్ చేస్తున్నారు. గతంలో ప్రభుత్వ ఆసుపత్రి ఉన్నప్పుడు ఇలాంటి ఇబ్బంది లేదు. ప్రభుత్వ ఆసుపత్రి ఉన్నప్పుడు ప్రభుత్వ డాక్టర్లు, ప్రభుత్వ నర్సులు, ప్రభుత్వ సిబ్బంది మొత్తం టోటల్గా ప్రభుత్వానికి సంబంధించినటువంటి సిబ్బంది ఉన్నారు. కాబట్టి వారి యొక్క పేషెంట్ వస్తే కూడా అవుట్ పేషెంట్ అయినా ఇన్ పేషెంట్ అయినా కూడా వాళ్ళ యొక్క సౌకర్యాలు, వాళ్ళ వైద్యం మెరుగైన ఉద్దేశంతో అపోలో ఆసుపత్రి మన చిత్తూరులో పెడితే ఈ అపోలో హాస్పిటల్ వచ్చిన తర్వాత ఇప్పటికి కూడా వీడికి చుట్టుపక్కల వచ్చినటువంటి పేషెంట్ అంతా కూడా బయట ప్రాంతానికి రెఫర్ చేస్తున్నారు హాస్పిటల్కి వెళ్ళాలని. ఇది మంచి పద్ధతి కాదని కూడా సిపిఐగా మేము భావిస్తున్నాం. ఈ యొక్క ప్రభుత్వ ఆసుపత్రిని తీసివేసి, అపోలో హాస్పిటల్ మొత్తం కూడా హ్యాండ్ ఓవర్ చేసుకునేదానికి ప్రయత్నాలు జరుగుతా ఉన్నట్లు మాకు అనుమానం ఉంది. మాకు వార్తలు వస్తున్నాయి. దీన్ని సిపిఐగా ప్రజల పక్షాన ఉంటూ.